హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను kakarakaya fry చూపిస్తున్నానండి. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఈ kakarakaya fry కోసం అనేసి టూ ఫిఫ్టీ గ్రామ్ వరకు కాకరకాయలు తీసుకున్నాను. అంటే పావు కిలో కాకరకాయలు తీసుకొని పైన తొక్కంతా తీసేసుకొని మంచిగా కడిగేసేసి ఇలా పొడుగ్గా ముక్కల్లాగా చేసి పెట్టేసేసుకున్న. లోపలున్న గింజలన్నీ తీసేసేసిన, వేయట్లేదు నేను. ఆ గింజలు పులుసులో అయితే బాగుంటుంది, అందుకనేసి ఆ గింజలు తీసేసి ఈ కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఇలా పిసికేసేయాలి. ఎందుకంటే కాకరకాయలు చేదుగా ఉంటాయి కదా, అందుకనేసి ఈ చేదు పోవడానికి అనేసి ఇందులో సాల్ట్ వేసి ఇలా పిసకాలి. ఇలా పిసికేసి అందులో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి. ఈ వాటర్ అన్నిటిని బయట పిసికేయడం వల్ల చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఇంకో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని కాకరకాయ ముక్కలను మంచిగా కడిగేసేసుకొని ఇలా వాటర్ అన్ని పిండేసేసుకొని ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలను పక్కన పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వగానే ఇప్పుడు కట్ చేసి పెట్టేసేసుకున్నాం కదా, ఈ కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చేదు ఉంటుంది కదా, ఆ చేదు పోవడానికి అనేసి ఇలా మంచిగా ఫ్రై చేయాలి. స్లిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, అస్సలు చేదు ఉండదు. చక్కెర అలాగే బెల్లం వేయాల్సినంత అవసరం కూడా ఉండదు, అంత చేదు అనేది విరిగిపోతుంది ఇలా ఫ్రై చేయడం వల్ల. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్న కాకరకాయలను ఒక గిన్నెలోకి తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అందుకనేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడవ్వగానే ఇప్పుడు ఇందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర, నేను పచ్చి శనగపప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే నేను మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే కా ఉల్లిపాయలు అనేటివి తొందరగా మగ్గిపోతాయి. అందుకనేసి ఈ ఉల్లిపాయలు వేయగానే కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోనే కొంచెం ఫ్రై చేసి పెట్టేసేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి ఉల్లిపాయలలో. ఇప్పుడు ఈ ఉల్లిపాయలతో పాటు కాకరకాయలు ఇంకా కొంచెం ఫ్రై అవుతాయి. ఇలా వేసేసుకొని ఇలా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పల్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా కొంచెం సేపు ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఒకటి సగం కారం వేస్తున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఈ కాకరకాయ ఫ్రైకి మెయిన్ ఏంటంటే ఈ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి. ఈ పొడి వేయడం వల్ల టే మంచి రుచి వస్తుంది కాకరకాయ ఫ్రైకి. అందుకని ఇది వేసేసుకొని ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతే అండి. ఇలా ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.